గ్యారంటీడ్ ఫార్చ్యూన్ ప్లాన్ గురించి మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? రండి డిస్కస్ చేద్దాం. ఈ ప్లాన్ ఎవరి కోసం? ఖచ్చితమైన పొదుపు మరియు జీవిత బీమా కవరేజ్ కోరుకునే వారికి ఇది సమర్థమైన ఆప్షన్. మీరు పిల్లల విద్య, డ్రీమ్ హోమ్ లేదా రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేస్తుండొచ్చు. ఇది మీకు అద్భుతంగా సరిపోతుంది. ఈ రెండు ప్లాన్ ఆప్షన్స్కి మధ్య భేదం ఏంటి? గ్యారంటీడ్ సేవింగ్స్ ఆప్షన్: పాలసీ ముగిసే సమయంలో మీకు ఒక్కసారి పెద్ద మొత్తం లంసంగా లభిస్తుంది. గ్యారంటీడ్ క్యాష్ బ్యాక్ ఆప్షన్: మీకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చెల్లింపులు లభిస్తాయి. లాంగ్ వెకేషన్స్ ప్లాన్ చేయడానికి ఇది బాగా సహాయపడుతుంది. పాలసీ గడువు ముగిసే లోపే నేను డబ్బు విత్డ్రాల్ చేయవచ్చా? అవును, కానీ పాలసీకి సరెండర్ వాల్యూ ఏర్పడిన తరువాత మాత్రమే కస్టమర్ లోన్ తీసుకోవచ్చు. అది కూడా షరతులు వర్తిస్తాయి. ఎస్పీ యొక్క 80% వరకు మాత్రమే లభిస్తుంది. అయితే పూర్తి ప్రయోజనాలను పొందాలంటే పెట్టుబడిని కొనసాగించడం ఉత్తమం.